ఇతని రూపమే భయంకరం, ఇతని దృష్టే చాలా భయంకరమైన దృష్టి. ఇతని దృష్టి మృత్యుదేవతతో సమానమైంది. మృత్యుదేవతే అనుకొని దేవతలు కూడా ఇతన్ని చంపటానికి, ఇతనితో యుద్ధం చేయటానికి ముందుకు రాడు. భ్రాంతి పడి వీళ్ళు ఈ కుంభకర్ణుడు జోలు రారయ్యా, అంత భయంకరమైన వాడి కుంభకర్ణుడు. శూలపాణిం విరూపాక్షం కుంభకర్ణం మహాబలం హంతుం నశేకుస్త్రిదశాః కాలోయమితి మోహితాః. రామ, కుంభకర్ణుని చూసి ఇతని చేతిలో ఉండేటటువంటి శూలాన్ని, ఆయుధాల్ని చూసి, ఇతని రూపాన్ని చూసి, ఇతని నేత్రాల్ని చూసి, ఇతని బలాన్ని చూసి దేవతలు కూడా ఇతడితో యుద్ధం చేయటానికి ముందుకు రారు, యముడే అనుకుంటారు. అట్లాంటి భయంకరమైన వాడు ఈ కుంభకర్ణుడు. ఇతన్ని చంపటం కోసం, ఇతడితో యుద్ధం చేయటం కోసం ఎవ్వరూ ముందుకు రారయ్యా, ప్రయత్నం కూడా చేయరు. అంత ప్రమాదకారి ఈ కుంభకర్ణుడు అన్నాడు విభీషణుడు రాముడితో. ప్రకృత్యా కేశ తేజస్వి కుంభకర్ణో మహాబలః అన్యేషాం రాక్షసేంద్రాణాం వరదానకృతం బలం. రామ, ఈ కుంభకర్ణుడు సహజంగానే గొప్ప బలం కలిగినవాడు, గొప్ప తేజస్సు కలిగినవాడు. రాక్షసులకైతే బలము వరం చేత లభించింది కదా, నీకు తెలుసు కదా రామ అన్నాడు విభీషణుడు. ప్రకృత్యా హేష తేజస్వీ కుంభకర్ణో మహాబలః అన్యేషాం రాక్షసేంద్రాణాం వరదానకృతం బలం.